తిండిపోతాను బాగా రెడీ అవుతాను నేను మా ఫ్రెండ్స్ నాలుగు రోజులు టూర్ వెళ్తాను నాలుగు రోజులు టూర్గా ఎక్కడికి విజయవాడ శ్రీకాళహస్తి తిరుపతి అరుణాచలం మరి నాకు ఈ నాలుగు రోజులు తిండేట్లనే తక్కింట్లో తినండి ఇక్కడలో చూస్తానా నాతోనే మాట్లాడతానా లేక చెవుల హెడ్ ఫోన్స్ పెట్టుకొని మీ వల్తోనే మాట్లాడతానా అని చూస్తానా మీతోనే మాట్లాడతానా మీకు ఏమైనా భయం ఉంటే నేను వచ్చేదాకా వాళ్ళ ఇంట్లోనే ఉండండి నాకు లేట్ అయితే నా కోసం వాళ్ళు నిలబడ్డారు నేను పోతానా వచ్చిన పోయి మీద కోయ్ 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 ఏయ్ అగో రోజాల తమ్ము నాకెందుకు ఫోన్ చేస్తాను హలో హలో వంట రెడీ అయిపోయింది తిందాం రండి అంటే ఇప్పుడు ఈ టూర్ కు ఎవరు ఎవరు పోయారు రోజక్క ప్రీతక్క వాళ్ళ ఫ్రెండ్స్ Ah, <laughs> <laughs>